హాయ్ అన్న, నా పేరు Mohan.
Hi hi.
Okay, first ladies first, Kushalini గారు. సో చూసారు కదా, మీ పేరు అందరు తెలియాలని చెప్పి మీ చేత చెప్పించాను.
Thank you, thank you. Nice cover drive. చెప్పండి.
అంటే varun sandesh గారు వాట్స్ your name babe అనగానే తిట్టారు కదా, మళ్ళీ నేను పొరపాటున రాంగ్ నెంబర్ చెప్తారని అందుకని మీ పేరు అందరు చెప్తున్నాను. సో మీరు బయట కూడా అలాగే చెప్తారా వాట్స్ your name అంటే? అన్నా మీదే ట్రైనింగ్ అన్న, మీ దగ్గర నుంచి నేర్చుకున్నా.
అందరూ పులిహోర మిక్స్ చేస్తారు, అందరూ పులిహోర మిక్స్ చేయడమే.
మీరు ఇప్పుడు మారిపోయారు అంతే. లేదు బ్రో, అందుకే నేర్చుకున్నా చేసుకోకూడదని.
ఇందాక హీరోయిన్ లేదంటే వెల్త్ ఫీల్ అవ్వలేదని చెప్పారు కదా, ఇదంతా పార్ట్ ఆఫ్ the plan అండి. మ్యారేజ్ అయితే అలాగే చెప్పాలి.
అదే అందుకే చెప్తా.
నైస్.
అన్న దగ్గర కొన్ని టిప్స్ నేర్చుకున్నాం చాలా సినిమాలు చూసి. ఇప్పుడు అన్న మారిపోయారు అంతే. సో మీరు నిజంగా మ్యారీడ్ అండి?
మ్యారీడ్ అండి.
మ్యారీడా? క్వశ్చన్ పాస్ చేసేయండి, వరుణ్ అన్న మాట్లాడుకుంటాం.
Thank you అండి. మ్యారేజ్ చేసుకోండి, బాగుంటుంది లైఫ్.
మీ లైఫ్ కాదండి, మా లైఫ్ గురించి మాట్లాడుతున్నాను. సో వరుణ్ అన్న మీకే క్వశ్చన్.
Yeah, hi hi.
So ఇప్పుడు దాకా మీరు చాలా రొటీన్ రోల్స్ చేశారు, అంటే లవర్ బాయ్గా మేల్ అట్లా చేశారు. సో ఈ క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది. సో ఈ క్యారెక్టర్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
యూనిక్గా ఉంది కాబట్టి.
అదే అన్న, ఈ క్యారెక్టర్లో ఉన్న డిఫరెన్స్ ఏంటండి? అంటే మీ క్యారెక్టర్ ఎందుకు చూస్ చేసుకోవాలనిపించింది? ఆ క్యారెక్టర్లో మీకు ఏం నచ్చింది?
యూనిక్గా ఉంది కాబట్టి.
అదే అన్న యూనిక్గా ఉంది కరెక్ట్.
ఏంటి యూనిక్గా ఎందుకు ఉందోనా? అదే August 2 థియేటర్లో చూస్తే మీకే తెలుస్తుంది.
అంటే మీ నోటితో కొద్దిగా హింట్ ఇస్తారేమోనని.
August 2 Andy in theatres, Viraaji in theatres.
అరే So director గారికి ఒక క్వశ్చన్. సో ఇంతకుముందు మనం ఏ స్టోరీ తీసినా ఆడియన్స్ సినిమాకి వచ్చి చూసేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటి అంటే ఓటీటీస్ అన్నీ రావడం వల్ల ఎక్కువ మంది సినిమా థియేటర్కి వచ్చి ప్రిఫర్ చేయట్లేదు. సో మీరు థియేటర్కి రావాలంటే మంచి స్ట్రాంగ్ కాన్సెప్ట్ ఉండాలి. సో మిమ్మల్ని మీరు ఆడియన్స్ని తీసుకురావడానికి మీరు ఎలాగా ప్లాన్ చేశారు మూవీని?
థియేటర్కి తీసుకురావాలంటే first of all strong concept ఉండాలి, సెకండ్ ఆఫ్ ఆల్ ఎక్స్పీరియన్స్ ఉండాలండి. ఈ సినిమా థియేటర్లోనే చూడాలి అనే ఫీలింగ్ ఆడియన్స్ కలగాలి. ఈ సినిమా థియేటర్లోనే చూడదగ్గ ఒక సినిమా అండి. ఎందుకంటే ఆ లైట్స్ ఆఫ్ చేసుకుని పాప్కార్న్ అనేది పెట్టుకుని భయపడుతూ ఫ్రెండ్స్తో పాటు చూడడం అనే ఎక్స్పీరియన్స్ అనేది చాలా రోజులు అయింది. ఈ సినిమాతో అది వస్తుందని నేను నమ్ముతున్నాను.
సో మీ సినిమా నుంచి మేము ఏ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే అన్ని రొటీన్ సినిమాస్ లా కాకుండా మీది కొత్తగా ఉంటుందని చెప్పారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పీరియన్స్ అండి. హాల్లో చూసి బయటికి రాగానే భలే మంచి ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. సెకండ్ ఆఫ్ ఆల్ మీతో పాటు లాస్ట్లో varun sandesh గారి మూవీ చూసిన తర్వాత ఒక టీయర్స్ వచ్చాయి కదా, మీకు కూడా అలాగే ఎమోషనల్గా డ్రైవ్ అవుతారని నా ఎక్స్పెక్టేషన్. అండ్ ఒక కాంటెంపరీ ఇష్యూ అయితే, స్ట్రాంగ్ ఇష్యూ అయితే టచ్ చేసాం, కొంచెం అవేర్నెస్ ఫీల్ అవుతారని అనిపిస్తుంది అంతే.
Okay, thank you, thank you so much.
సార్, ప్రొడ్యూసర్ మహేంద్ర గారు, సార్ నా పేరు విజయ్, నేను విజయ్ చిత్ర ఈ పేపర్ నుంచి మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి చెప్పండి సార్.
సార్, ఈ రోజులో ఒక సినిమా తీసి రిలీజ్ చేయాలంటే చాలా గగనమవుతుంది. అలాంటిది మీరు శబరి మూవీ తీశారు, అది నిజంగా చెప్పాలంటే ఒక విధంగా ఫ్లాపే.
అవును అవునండి
అదే వేరే ప్రొడ్యూసర్ అయితే ఒక 4-5 ఇయర్స్ గ్యాప్ తీసుకొని ఇంకో సినిమా చేస్తారు. కానీ మీరు జస్ట్ 4-5 మంత్స్లోనే viraaji movie తీశారు, మళ్ళీ నెక్స్ట్ ఇంకో మూవీ ఉందంటున్నారు.
అవునండి.
ఇట్లా జయపజయాలతో నిమిత్తం లేకుండా సినిమాలు వెనక సినిమాలు తీస్తున్నారు. మీ రహస్యం ఏంటిది, మీ సీక్రెట్ ఏంటిదో చెప్తే బాగుంటుంది.
దీనికి సీక్రెట్స్ రహస్యాలు ఏం లేవండి. నాది అదే ఫైసల్, అవి మాత్రమే. అవి మీరు అడిగిన క్వశ్చన్కి ఇంతవరకే తీయగలుగుతాను నేను. ఇంతమందిలో ఒకసారి కూడా అదే చెప్పాను, ఏంటంటే ఇక్కడ నుంచి సినిమా నుంచి డబ్బు రాకుండా ఇలాగే తీసుకెళ్లే కెపాసిటీ ఎవ్వరికి ఉండదండి, ఎవ్వరికి ఉండదు. సో నాకున్న పరిమితి ఏదైతే ఉందో అది కొంతవరకే. సో ఒక సినిమా చేసేసి వెనక్కి వెళ్ళిపోతే సినిమా నేర్చుకొని పక్కన వాడికి నేను ఇలా చేశాను చెప్పుకోవటానికి తప్ప దేనికి పనికిరాదు. సో కొన్ని ఇబ్బందులు ఎక్కడైనా ఉంటాయండి, కెరీర్లో అయినా ఉంటాయి, పర్సనల్ లైఫ్లో ఉంటాయి, సినిమా అయినా ప్రతి వ్యాపారంలో ఉంటాయి. సో మనం నిలబడి కొంతకాలమైన ప్రయత్నం చేయాలండి. నేను రేపు వెళ్ళిపోయి అరే ఇంకొక సినిమా తీసి ఉంటే బాగుండేది, కొంత నేర్చుకున్నాము, ఇలా వెళ్ళిపోతే ఎలా, మనం అనవసరంగా వెళ్ళిపోయాం అని ఫీల్ అవ్వకూడదు. ఆ రిగ్రెట్స్ నాకు ఉండకూడదు. సో అందుకని నేను ఒక 3 ఫిలిమ్స్ తీస్తాను. అప్పటికి ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి నాకు డబ్బు వెనక్కి రాకపోతే నేను కూడా సినిమా తీయలేనండి, అందరిలాగే ఎవరైనా, నేనేమి అతీతుని కాదు, నా పరిధి కూడా కొంతవరకే ఉంది. సో ఫినాన్షియల్ ఏమంటారు అది కొంతవరకే ఉంటుంది, కానీ ఇలాగే తీసుకుంటూ 10-20 సినిమాలు తీసే అంత కెపాసిటీ నాది కాదండి. సో ఈ విరాజీ అనే సినిమా నాకు బాగా డబ్బులు తెచ్చిపెట్టాలి. సో అది తెస్తే ఇంకా 10 సినిమాలు తీస్తా, అదైతే మాత్రం కమిటెడ్గా ఉన్నా. ఈ సినిమా నాకు డబ్బు ఇస్తే ఆ డబ్బుతోనే మళ్ళీ ఇక్కడ సినిమాలు తీసి ఇక్కడ ఉంటాను. అలా ఈ సినిమా నాకు డబ్బును ఈ సినిమా ఇండస్ట్రీ నుంచి నేను డబ్బు తీసుకోలేకపోతే వెనక్కి నేను ఎక్కువ సినిమా చేయలేనండి. I'm very clear అండి దాంట్లో. Thank you, thanks for it's good question. Thank you, thank you sir, thank you.
Okay okay sir, wish all the best. ఈ picture తోటి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir నమస్తే సార్, వరుణ్ తేజ్
నమస్తే నమస్తే సార్.
సార్. మీరు ఒక సినిమా కొత్త బంగారం లోకం తర్వాత అంటే మళ్ళీ ఇది హ్యాపీ డేస్ తర్వాత అంటే ఇప్పుడు ఇది ఒక సినిమా వస్తుంది, ఇది ఒక డిఫరెంట్ క్యారెక్టర్ కనిపిస్తారు మీరు ఇలా. అంటే దీనివల్ల పబ్లిక్కి ఏం మెసేజ్ వస్తారు సార్? అంటే మెసేజ్ అంటే దీనివల్ల ఏం మెసేజ్ వస్తుంది సార్?
సో బేసిక్గా ఇది ఒక
అంటే పబ్లిక్లో అనేది యూత్కి అనేది తెలియాలి కదా సార్. ఇప్పుడు ఈ సినిమా తీసిరు, దీనివల్ల పబ్లిక్లో ఏం మెసేజ్ వెళ్తుంది సార్ సినిమా?
ఈ సినిమాలో అంటే ఇది ఇంకా అంటే అండర్ ర్యాప్స్ ఉంచారు ఇది, బట్ ఈ సినిమాలో ఒక అండర్ కరెంట్గా ఒక చిన్న ఒక సోషల్ ఇష్యూని డైరెక్టర్ గారు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. బట్ అది వెరీ అండర్ కరెంట్ ఉంటుంది మూవీలో.
ఓకే,
Yeah,
ఒక టైంలో విక్రమ్ కూడా అపరిచితుడు ఇదే ఇట్లా గెటప్ వేసి పెద్ద స్టార్ అయిండు. తర్వాత మళ్ళీ ఒక మల్లన్న గెటప్ వేసి గెటప్ డిఫరెంట్. ఇప్పుడు కూడా మీరు ఒక మళ్ళీ ఒక విక్రమ్ లెక్క మీరు కూడా ఒక హిట్ కావాలి అంటే ఒక గెటప్ కొత్తగా తెచ్చిర్రు మీరు. దీనివల్ల పబ్లిక్లో కూడా మంచి ఒక మెసేజ్ రావాలి, ఫ్యాన్స్ కూడా చాలా సంతోషపడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను సార్. ఆల్ టీమ్కి సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను sir.
thank you so much, thank you.
Vikram లెక్క ఎంత డెవలప్ అయ్యారు మీరు అంత కావాలి సార్.
అన్న హాయ్ అన్న. అంటే కూర్చొని అడిగితే నేను కనపడని లేచిన. సో అన్నా నేను
నేను కూడా
పర్లేదు అన్న. అన్న నేను చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి మీ సినిమాలు చూస్తున్నా అన్న. ఇప్పుడు ప్యాంట్లు
నేను కూడా అప్పుడు చెడ్డీలో వేసుకునేవాడిని,
సో ఇప్పుడైతే ప్యాంట్స్ వేసుకుంటున్నా.
నేను కూడా సేమ్ నీలాగే.
సో అంటే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే అన్న, కొత్త క్యారెక్టరు కొత్త గెటప్స్ వస్తే అంటే నాకు నచ్చిన హీరో గెటప్స్ చూసి నేను కూడా అలా అయిపోవాలనిపిస్తుంది అన్న నాకు నిజం చెప్పాలంటే. సో మీరు ఇప్పుడు హెయిర్ కలర్ చేయించారు కదా అన్న, పొద్దున నేను కూడా అట్లా చేయించుకొని వద్దాం అనుకున్నా.
పద తీసుకెళ్తా, వేయించేద్దాం.
సో అట్లా అనిపిస్తుంది అన్న. సో నాలాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే మిమ్మల్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళకన్నా అంటే అన్న మీ
ఏంటది? ఆగస్ట్ 2 సినిమా చూడండి, ఆ తర్వాత డిసైడ్ అవ్వండి హెయిర్ కలర్ వేసుకోవాలో వద్దు. ఓకే, అప్పుడు మీకు తెలుస్తుంది, క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే అన్న. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీతో పాటు చేసిన హీరోస్ కావచ్చు అండ్ మీకంటే తర్వాత వచ్చిన హీరోస్ కూడా, అంటే ఎగ్జాంపుల్ మన నిఖిల్ గారు ఉన్నారు. సో పాన్ ఇండియా మూవీస్ తీస్తున్నారు అండ్ స్టార్స్ అయిపోయారు అన్న. సో మీకంటే ఇంకా ఒక ట్యాగ్ లైన్ రాలేదు కదా అన్న, అంటే స్టార్డమ్ అనేది రాలేదు. సో అది what is the reason behind it?
అంటే హ్యాపీ డేస్ కొత్త బంగారు లోకం తర్వాత వచ్చింది, నాకేందో మరి తెలీదు, బట్ ఏదో వచ్చింది అప్పుడు. బట్ నేను మేబీ అది సరిగ్గా యూటిలైజ్ చేయలేకపోయాను. అంటే maybe because of age, maybe because of నేను సెలెక్ట్ చేసుకున్న స్క్రిప్ట్స్ కానివ్వండి, whatever it may be, I made కొన్ని బ్యాడ్ డిసిషన్స్ అయితే నేను డెఫినెట్గా ఫిల్మ్స్ పరంగా కొన్ని బ్యాడ్ డిసిషన్స్ నేను తీసుకున్నా. అండ్ నా సినిమాలు జనాలు చూడలేదు, నా సినిమాలు నేను చేసిన జనాలు థియేటర్కి రాలేదు, వాళ్ళకి నచ్చలేదు. కాబట్టి నాకు maybe you're saying start and right, maybe అది నాకు రాలేదేమో. So August 2 hopefully that give you an answer. Hopefully ఒక చిన్న ఆన్సర్ అయినా. నేనైతే కాన్ఫిడెంట్గా, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను that this will ఒక ఫ్యూ స్టెప్స్ అయితే పైకి తీసుకెళ్తుంది అనుకుంటున్నా ఈ cinema. So let's see August 2 వరకు.
One more question అన్న.
యా
అంటే ఇప్పుడు ట్రోల్స్ అయ్యాయి కదా అన్న, అంటే మీ గెటప్ కావచ్చు అండ్ దాని మీద చాలా చాలా అంటే చాలా ట్రోల్స్ అయ్యాయి.
యా
సో అలా ట్రోల్ చేసే వాళ్ళకు అండ్ నెగిటివ్గా కామెంట్స్ పెట్టే వాళ్ళకు మీరేం చెప్పాలనుకున్నారు?
అది వాళ్ళ ఇష్టం, అది everyone has their own opinion కదా, ప్రతి వాళ్ళకి వాళ్ళ ఒపీనియన్ ఉంటుంది, అది మనం ఎలా కంట్రోల్ చేస్తాము కదా.
యా
నేనేంటంటే పర్సనలీ నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే I like to see, ఇప్పుడు గ్లాస్ ఉందంటే సగం నీళ్ళు ఉంటాయి, అది హాఫ్ ఎంటీ చూడొచ్చు, హాఫ్ ఫుల్ చూడొచ్చు. నా పర్స్పెక్టివ్, నా మెంటాలిటీ ఎప్పుడు ఆ గ్లాస్ని హాఫ్ ఫుల్గా చూస్తా, హాఫ్ ఎంటీగా చూడను నేను. సో that నేను అది కూడా ఏంటంటే నేను 17 years అప్పుడు నాకు హ్యాపీ డేస్ అప్పుడు అప్పటి నుంచి చూస్తూ ఉన్నా, వీళ్ళతో అఫేర్, వాళ్ళతో అఫేర్, అది ఇది చేశాడు, అది నాకు అది I don't take it to heart basically.
ఓకేనా? ఓకేనా? Thank you and all the very best అన్న.
Thank you, thank you, thank you,
yeah, thank you. కూర్చోండి అన్న.
thank you. నువ్వు కూర్చున్న తర్వాతే నేను.